Hi friends, welcome to our channel Lekha vlogs. మనం ఇంతకు ముందు వీడియోస్లో కొన్ని నాన్ వెజ్ వెరైటీస్ ఎలా చేసుకోవాలో చూసాం కదండి. ఈరోజు వెజ్లో ఒక వెరైటీగా ముల్లంగి పచ్చడి ఎలా చేసుకోవాలో మనం ఈరోజు వీడియోలో చూసుకుందాం. ఈ పచ్చడి ఒక్కసారి చేసుకున్నాం మనకు 3 రోజులైనా ఈ పచ్చడి చాలా టేస్టీగా అలాగే ఉంటుందండి. ఈ పచ్చడి మనకి రైస్లోకైనా, దోశలోకైనా, ఇడ్లీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. దానికి ముందుగా మనము 2 పెద్ద సైజ్ ముల్లంగిలు చూసారా, ఇలా తీసుకొని బాగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. కడిగి మనం ఇలా పై చెక్కు తీసేయాలండి. ఆ చివర ఈ చివర కట్ చేసి పై చెక్కు తీసేసేయాలి. ఎందుకంటే ఇది భూమిలో పండుతుంది కాబట్టి మనం ఎంత కడిగినా కాస్త మట్టి అనేది ఉంటుంది కాబట్టి పై చెక్కు తీసేసి చాలా నీట్గా కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. కట్ చేసి పెట్టుకున్న తర్వాత మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి వేరుశెనగ గింజలు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయి తీసుకోండి. మనం ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల వేరుశెనగ గింజలు వేసి బాగా వేయించుకోండి. చూసారా, ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. వేయించుకున్నవి తీసి పక్కన పెట్టుకోండి. ఇంకా అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసి బాగా దోరగా వేయించుకోండి. మనం మంట సిమ్లో పెట్టుకోవాలండి ఇప్పుడు ఇవి వేయించుకోవాలంటే, ఎందుకంటే మాడిపోతాయి తొందరగా. కాబట్టి మనం మంట అనేది సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోండి. వేయించుకొని తీసి అవి కూడా పక్కన పెట్టేసుకోండి. ఇంకా అదే ప్యాన్లో నేనైతే 15 ఎండుమిర్చిస్ తీసుకొని రెండుగా విరిచి వేయించుకుంటాను. ఎందుకంటే అలా విరిచామంటే లోపల ఉన్న గింజలు కూడా బాగా వేగుతాయి. సిమ్లో పెట్టుకోవాలండి, బాగా వేగుతాయి. అప్పుడు మనకు టేస్ట్ అనేది బాగా ఉంటుంది. చూసారా, ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి ఇంకా ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి అందులో వేసి బాగా వేయించుకోవాలండి. ఎందుకంటే ఇందులో వాటర్ అనేది చాలా బాగా ఎక్కువ ఉంటుంది కాబట్టి మనము బాగా వేయించుకోవాలి. ఆ వాటర్ అంతా వెళ్ళేదాకా, అంటే లో గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకోండి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని అదే ప్యాన్లో ఒక ఎర్రగడ్డ కోసి బాగా కట్ చేసుకోండి. కట్ చేసి ఇది ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, కాస్త వేగితే చాలు. అది తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇది మనం మిక్సీలో వేయకూడదండి. మనం పచ్చడి అంతా అయిపోయినాక ఆ పచ్చడిలో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, అలా వేయించి దీన్ని పక్కన పెట్టుకోండి. ముందుగా మనం వేయించుకున్నవి అన్నీ కలిపి మిక్సీలోకి వేసుకోండి. చూడండి, ఇలా మిక్సీలోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎర్రగడ్డ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఎర్రగడ్డ అందులో వేసుకోండి. అదే ప్యాన్లో ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకోండి. ఇప్పుడు 2 వెల్లుల్లి రెబ్బలు కట్ చేసి వేసుకోండి. 2 ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోండి. ఇంకా మీ దగ్గర ఇంగువ అయితే ఉన్నట్లయితే వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. లేదు మీకు వద్దనుకుంటే దాన్ని స్కిప్ చేసుకునేసేయండి. స్కిప్ చేసి అందులో వేసుకోండి. చూడండి, ఇలా టేస్టీగా చాలా బాగుంటుంది.